హలో వివర్స్, ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. Welcome back to my channel. నేను మీ Uddandapusukanya. Video మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. వీడియో మొత్తం చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. ఏ డౌట్ లేకుండా ఫుల్గా వీడియో మొత్తం చూస్తే అర్థమవుతుంది. అయితే అమ్మవారి కారుణ్య నియమాలు ఏంటో చూసేద్దామా? మేము వేలు లక్షలు జపం చేయలేము, హోమాలు చేయలేము, ధనధాన్యత చేసే స్థితిలో లేము. కాబట్టి మాకు అమ్మవారి అనుగ్రహణ దొరకదు అని చాలామంది అనుకుంటున్నారు. నిజానికి మంత్రం, జపం, యోగం, హోమం, పూజ ఇవన్నీ ఏ దేవుడికైనా చేస్తాము. అయితే అవి ఆ దేవుళ్ళకు మనుషులు దగ్గర వెళ్ళడానికి కొన్ని మార్గాలు. అంటే ఇవన్నీ చేయడం వల్ల శ్రద్ధ, ఓర్పు పెరుగుతుంది. త్వరగా భక్తి మార్గంలో ఆ దైవం మీద నమ్మకం కలుగుతుంది. ఆ నమ్మకం క్రమంగా మనల్ని నడిపించే ఒక శక్తిగా మారుతుంది. అదే అలాంటి ఏమీ లేకుండా, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా, మీ సమయం వృధా కాకుండా ధర్మవతి అయిన జగన్మాత కరుణకు ఆపారంగా పొందవచ్చు. అయితే దానికి కొన్ని నియమాలు, ఎంతో ధర్మబద్ధమైన విషయాలు ఉన్నాయి. ఈర్ష్యను వదిలేయాలి. తమకున్నంతగా ఉన్నవారికి చూసి ఆనందపడుకోకపోయినా పర్లేదు, కానీ అసూయ పడకూడదు. ఎందుకంటే మనిషిని ఎదుగు వలన గుణాలను ఈర్ష్య కూడా ఒకటి. అలాంటి గుణం మనిషిలో ధర్మబద్ధంగా ఆలోచిస్తే నచి నశిస్తాయి. చాడీలు చెప్పడం, ఒకరి గురించి తప్పుగా పుకారు పుట్టించడం, కల్పించి మాట్లాడుకోవడం, విడగొట్టి లే లేనిపోని కల్పించి ఒకరికి బాధ కారణం కావడం, ఇటువంటి చేస్తే వారు ఎన్ని పూజలు చేసినా ఉపయోగం లేదు. ఒకరి బాధ కారణమైన ఎవరు బాగుపడని సంతోషపడిన విషయాలను మన చుట్టూ కానీ ఏ గ్రంథాలయంలో రాసినట్టు లేదు. కొంతమంది మారు మారుతూ విసే విసరిస్తే ఉంటారు. వాళ్ళు మీ పట్ల ద్వేషాన్ని, అసూయని, మానసికంగా బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళ గురించి పట్టించుకోవడం మనల్ని కానీ తిరిగి ఎవరైనా ఏదైనా అనడం చేయడం సమాజ సహజంగా కాదు, సహజమే కదా. బాధ పెట్టడం వల్ల దాన్ని వదిలేయడం ఉత్తమం. కానీ బాధపడితే వాళ్ళు ఆనందంగా పట్టించడం కాదు. కాబట్టి మనసుకి రోగ రోగులు అన అనుకోని జాలి పడే వారి ప్రభావం గురించి ఆలోచిస్తూ మీ మనశ్శాంతిని కోల్పోకూడదు. కష్టాన్ని తగిన ఫలితం కష్టం తగిన ఫలితం మాత్రమే ఆశించాలి. నిజాయితీగా పనిచేయాలి. ఇంకొకరి కష్టం లాక్కోకూడదు. దొంగతనం ఏదిగా తీసుకోకూడదు దొంగతనంగా ఏది తీసుకోకూడదు. ఇతరులు డబ్బు వస్తువులకు ఆశపడకూడదు. అడ్డదారిలో డబ్బు సంపాదించే ఆలోచనలు, పనులు చేయకూడదు. మీరు తిన్న మిగిలిన పడేసే వీధి కుక్కలకైనా పెట్టవచ్చు. ఆహారాన్ని వృధా ఆహారాన్ని వృధా చేయకూడదు. వంద నీతులు ఒక వాక్యం చెప్పి బతకడం కంటే ఒక మంచి పని చేసి అయినా చేసి బతకడం ఎంతో గొప్ప. ఇంట్లో ఎక్కడ దుమ్ము, ధూళి, మాసిన బట్టలు, తిన్న ఎంగిలి గిన్నెలు, నిద్రలేచిన పడకలు, బూజులు, ధూళి నిండుకున్న దేవుడి పటాలు, పసుపు లేని గడపలు, ఇంటిలో వెంట్రుకలు విరబోసుకొని తిరిగే ఆడవాళ్ళు, ఇంట్లో అన్నిటిపై రాలిన వెంట్రుకలు, పాచి పట్టిన జారు బాత్రూమ్ బండలు, పగిలిన అద్దాలు, ఆగిపోయిన గడియారాలు, సీల్ మార్క్ స్టీల్ సామాన్లు కొన్ని కొంచెం దాచిపెట్టిన వెంట్రుకలు, బయటి చీపురు నించోబెట్టితే చీపురు మంచిది కాదు. అది బయట నించోబెట్టిన చీపుర్లు. ఇంట్లో ఎక్కడ దుమ్ము, ధూళి, మాసిన బట్టలు, దుమ్ము ధూళి ఎక్కడ ఉన్నా కానీ నెలకు ఒకసారి, నెలకు రెండు సార్లు దులుపుకుంటూ ఉండాలి. ఇంకొకటి మాసిన బట్టలు వారం అట్లా పెట్టి ఉంచకూడదు. రోజు మార్చి రోజైనా వేసుకోవాలి, రెండు రోజులకైనా వేసుకుంటూ ఉండాలి. అలాగే షింకులు, గిన్నెలు ఎప్పుడు పడితే అప్పుడు, పొద్దుంటి మధ్యాహ్నం రాత్రి ఎప్పుడు పడింటే అప్పుడు గిన్నెలు తోముకుంటే శుభ్రంగా ఉంటుంది. అలాగే నిద్రలేచిన పడకలంటే మనం నిద్రలేస్తేనే మొత్తం బెడ్ మీద ఉన్న దుప్పట్లన్నీ మడత పెట్టేసేసి ఉండాలి. పటం మీద బూజులు దులిపిన నిండు దేవుడి పటాలు ఎప్పుడో నెలకు ఒక్కసారి కానీ రెండుసార్లు కానీ మన వీలుని బట్టి దేవుడి పటాలు తుడుచుకొని దుమ్ము లేకుండా నీట్గా పెట్టుకోవాలి. పసుపు ఎప్పుడు గడపకి శుక్రవారం కానీ మంగళవారం గడపలకి బాగా నీట్గా పసుపు పూసి బొట్లు పెట్టుకొని అలంకరించుకోవాలి. ఈ ఇంట్లో వెంట్రుకలు విరబోసుకొని తిరగకూడదు. అలాగే ఇంట్లో ఎక్కడంటే అక్కడ ఎంటికలు రాలి పడిపోయి ఉండకూడదు. బాత్రూమ్లు నీట్గా కడుక్కోవాలి, పాచి పట్టి అలా ఉండకూడదు. అద్దాలు ఏమైనా పగిలిపోయి ఉంటే అవి పడేసేయాలి. అలాగే గడియాలు ఆగిపోయి ఉంటే వాటికి బ్యాటరీస్ అయినా వేసుకోవాలా, లేకుంటే బయటైనా పడేసేయాలి. ఎంటికలు దాచిపెట్టి స్టీల్ సామాన్లు అస్సలు కొనకూడదు. చీపురు ఎప్పుడు నించో పెట్టకూడదు, పడుకొనే పెట్టాలి.
కటకట ఎప్పుడు భర్తని బిడ్డల్ని అరుస్తూ, ఏడుస్తూ, తిట్టుకుంటూ, కసురుకుంటూ ఓపిక లేని ఆడవాళ్ళు ఇవన్నీ ఇంటికి దరిద్రమే. అవి ఆడవాళ్ళలో మాత్రమే ఉన్నాయని అనుకో అనడం లేదు. వీటిల్లో మగవాళ్ళు చేయదగిన పనులు కూడా ఉన్నాయి. వాటిని అందరూ కలిసి చేసుకుని ఇంటిని శుభ్రంగా పెట్టుకొని ఇవన్నీ మార్చుకుని త్వరగా ఏదైనా పూజ చేసుకు పూజ చేస్తే కానీ సాధన చే కానీ పూజ కానీ సాధన కానీ చేస్తే ఫలితం ఉంటుంది. భర్తని పది మందిలో దిగజార్చి మాట్లాడకూడదు ఆడవాళ్ళు. అలాగే భార్యని చులకన చేసి అలాగే భార్యని చులకన చేసి భర్తని వీరి ప్రభావం వల్ల ఒకరి మనసు కష్టపెట్టడం వల్ల ఆ ఇంటిలో లక్ష్మీదేవి నిలబడదు. పరాయి స్త్రీలని కానీ పరాయి మగ భర్తల్ని కానీ ఆశించని ఇంకొకరి ద్రోహ ద్రోహం చేయడం వల్ల పట్ల నమ్మిన జీవితం భాగస్వామ్యం ద్రోహంగా చేసేవారి అవుతుంది. వ్యక్తిత్వం కోల్పోతారు. ఇలాంటివన్నీ ఉన్న ఈ కుటుంబంలో ఆ దే ఆ దైవకులు ఆ దేవు దగ్గరికి వెళ్ళడం అవకాశం చాలా తక్కువగా ఉంటాయి. కాబట్టి మన పై చెప్పుకునేవన్నీ అన్నీ చదివి అర్థం చేసుకొని ఈ జీవితం ఇలాంటి పరిస్థితులు ఆలోచించి మార్చుకోవడం ఆ తల్లి కరుణ తప్పకుండా లభిస్తుంది. సూర్యోదయానికి ముందే సూర్యోదయానికి ముందే నిద్ర లేచి ఇల్లంతా శుభ్రపరిచి ఇంట్లో ముందు ముగ్గు మహాలక్ష్మి ఆహ్వానం పలుకుతూ ముగ్గు వేయాలి. తలకు స్నానం చేసి దేవుడి మందిరం సిద్ధం చేసుకోవాలి. ఫ్రైడే కానీ మంగ మంగళవారం కానీ శుక్రవారం కానీ ఇలా తలస్నానం చేసుకొని ముందుగానే గణపతి ముందుగా గణపతిని పూజించాలి. అమ్మవారికి షోడోపచార పూజలు చేసుకోవాలి. భారీగా పూజలు చేసే సమయం లేక లేని వారి భక్తులు భక్తి శ్రద్ధలతో దీపారాధన చేస్తే శ్రీ మహాలక్ష్మి అష్టోత్తరాలు, కనక కనకధార స్తోత్రాలు చదువుకున్న మంచి ఫలితాలు ఉంటాయి. ఖడ్గమాల చదువుకున్న మంచి ఫలితం ఉంటుంది. సాధనకి ముందుగా కాకుండా స్నానం స్నానానికి ముందే కాకుండా స్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోవడం అంటే మన పొరకలో కూడా లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. పొరకలో అలాంటప్పుడు మనం స్నానం చేయకుండా పొరకని ఇల్లంతా తిరిగి అట్లా చేయకుండా స్నానం చేసిన తర్వాతే మనం ఇల్లు పనులని చేసుకొని శుభ్రపరచుకోవాలి. లేదు మాకు అంత వీలు ఉండదు, ముందు రోజు రాత్రి అన్నీ సిద్ధం చేసుకొని పెట్టుకోవడం. ఎందుకంటే తెల్లవారుజామున ఐదున్నర లోపల దీపం పెట్టుకుంటే చాలా మంచిది. అలాగే బ్రహ్మముహూర్తంలో నాలుగు అప్పటి నుంచి అప్పటిదాకా కూడా బ్రహ్మముహూర్తమే. నేనైతే నాలుగు ముప్పై కల్లా దీపం, నాలుగున్నర కల్లా దీపం పెట్టేస్తాను. అలా పెట్టుకోవడం వల్ల పూజ అయిపోయినాక మహాలక్ష్మి దేవి శుభం చాలా ముఖ్యమైనది. కుదిరిన వాళ్ళతో సాయం సంధ్య వేళల్లో కూడా పూజ చేసుకోండి. వ్రతాలు కుదిరిన వాళ్ళు నిత్యం పూజ చేసుకోండి.
నిత్య దీపారాధన చేయడం వల్ల చాలా మంచిది. ఒకసారి విప్పిన పక్క పెట్టిన బట్టలు తిరిగి ఎప్పుడు వేసుకొని పూజ గది లోపలికి ఆ దుస్తులు వేసుకోకండి. ఇంటిలో ఏ మూలన కూడా చెత్త లేని చెత్తలే ఉండకూడదు ఉండకూడదు. ఇంటిలో గుమ్మానికి ముందు వీలైనంత రోజు వరకు ప్రతిరోజు ముగ్గు వేసుకొని అలంకరించడం వల్ల అమ్మవారికి ఆ ఇల్లు విడిచిపెట్టి వెళ్ళదు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా ఎప్పుడు కూడా ఆ దేవుణ్ణి నింద నిందించకూడదు, దూషించకూడదు. అలా ఇలా చేయడం వల్ల ఎన్నో హోమాలు పూజలు చేసినా చివరికి అపేచు అపర్వతే చేస్తే కూడా ఏ దేవుడు వచ్చి కాపాడలేడు. తప్పులమైన ఎప్పుడు బట్ట తలుపులపై ఎప్పుడు బట్టలు ఆరేయకూడదు. తులసి చెట్టు కాడ కూడా ప్రతిరోజు నిత్యం తుడుచుకొని ముగ్గు వేసుకొని, వీలైతే శుక్రవారం మంగళవారం పసుపు పూసుకొని తులసి చెట్టుకి బాగా నీట్గా అలంకరించుకొని బొట్లు పెట్టుకొని తులసి చెట్టు కాడ కూడా కొంచెం బెల్లం ముక్క పెట్టి దీపారాధన చేసుకుంటే పొద్దున సాయంత్రం చాలా మంచిది. తులసి చెట్టు ఉన్న ఇంటికాడ చాలా మంచిది. తులసి చెట్టు పెంచుకోవడం వల్ల కూడా చాలా కొంతమంది పెంచుకోకుండా ఉంటారు కదా, ఏ చెడ్డ గ్రహాలు కూడా ఇంట్లోకి కూడా రావు. ఎంత పాజిటివిటీగా ఉంటుంది. ఇంట్లో దీపం పెట్టుకోవడం వల్ల పొద్దున సాయంత్రం ఇల్లంతా ఏ గొడవలు చీకాకులు రాకుండా ఉంటాయి. ఎప్పుడు భార్యాభర్తలు కొట్టుకోకుండా ఇంట్లో సంతోషంగా ఉంటారు. బట్టలు ఎక్కడ పడితే అక్కడ పడేయడం పెద్ద దరిద్రం. భర్తని అనుమతి లేని భర్త అనుమతి తీసుకోకుండా అందరి ఇంటికి తిరిగి స్త్రీ ఇంటి భర్త మాట విని స్త్రీ. ఇంట్లో దైవం ముందు బ్రహ్మ భక్తులు లేకుండా పూజలు చేయి చేయడం స్త్రీ ఉన్న ఇల్లు షా దేవుడికి కుదరని వాళ్ళు దేవుడు ఎక్కడైనా చూసి దండం పెట్టుకోవడం వల్ల కొంచెం మంచి ఫలితాలు కూడా కలుగుతాయి. అలాగే చ స్తోత్రాలు చదవలేని వాళ్ళు దేవుడి పాటలు వినైనా కొంచెం మంచి ఫలితాలు అనేది ఉంటుంది. వినాల మనం. లక్ష్మీదేవి గురించి మీకు ఒక చిన్న కథ చెప్తాను వినండి. అసూయించి ఆ ఒక ఊరు ఉంది. ఆ ఊరు చివరిగా వెళ్తే అక్కడ ఒక పేద స్త్రీ ప్రతిరోజు ఇల్లుని గోమూత్రంతో అలికి ముగ్గు పెట్టేది. బియ్య పిండితో ముగ్గు లక్ష్మీదేవిని పాదముద్రలు వేసి లక్ష్మీదేవికి విగ్రహం దగ్గర నిత్యం దీపారాధన పెట్టేది, ధూపం వేసేది, నైవేద్యాలు పెట్టేది. ప్రధాన స్థానంలో కూర్చొని నిత్యం లక్ష్మీదేవి ఆరాధన చేసేది. ఆ పేద స్త్రీ ఆమె భక్ భక్తికి మెచ్చి మహాలక్ష్మి ఆమె ఆమె ఇంటి పాదాలు మెప్పింది. ఓ భక్తురాలా, నీ భక్తి మెచ్చుకుని వరం కోరుకో, ప్ర ప్రసాదిస్తాను అని పలికింది. సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి చూడండి. ఆ స్త్రీ చూడడంతో ఆ స్త్రీ నోట మాట రాక ఏ కోరిక కోరలేదు. అప్పుడు లక్ష్మీదేవి నీ కోరుకుంటున్నాను, నీ వరాలు ఇస్తాను, నీవు మరణించే వరకు సకల సంపదలను అనుభవిస్తావు, మరణం తర్వాత వైకుంఠానికి చేరుతావు అని వరాలిచ్చింది. నా వ్రతం వేడుకుంటూ చేయి, విష్ణుమూర్తి అనుగ్రహం కూడా కలుగుతుంది అని పలికింది. మహాలక్ష్మి చెప్పే విధానం ఆ శ్రీలక్ష్మి నిత్యం పూజించి సకల సంపదలు భోగవాలు ఐదుగురు కుమారుల వారితో ఆ స్త్రీ జీవితం ఆనందంగా గడిపింది అంటూ మహర్షి నారదు మునింది వారి పలికారు. శ్రీ మహాలక్ష్మి చేసే సమయంలో చేపడే ఈ వ్రతం ఇప్పుడు చేసిన చాలా విశేషమైనది. నిత్యం చూడండి, వల శుభ కలుగుతుంది. ఇప్పుడు నేను చెప్పినవన్నీ అమ్మవారికి చేరడానికి చాలా దగ్గరగా ఉంటాయి. ఎందుకంటే ఇవన్నీ చేయడం వల్ల మనం నిత్యం దీపారాధన చేస్తాం. ఇలా అన్నీ చేసి ఈ పూజలు స్టార్ట్ చేయడం వల్ల మనకి మంచి ఫలితాలు కలుగుతాయి. ఫలితం అంటే డబ్బు, ఇల్లు కాదు, మన ఇంట్లో సుఖ సంతోషాలుగా కొట్టుకోకుండా, అరుసుకోకుండా, తిండికి లోటు లేకుండా మంచిగా ఉండడం, అవే శుభ మంచి ఫలితాలు. ఎప్పుడైనా సరే పొద్దున్నే లేచి మనం ఫస్ట్ మనం మన దేహాన్ని శుద్ధి చేసుకోవాలి. మనం స్నానం చేసుకొని తర్వాత ఏ పనులైనా చేయాలి. అలాగే రాత్రి పడుకునే ముందే మనం గ్యాసు, స్టవ్ అన్నీ క్లీన్ చేసేసి, షింక్లో బోకులన్నీ క్లీన్ చేసి పడుకోవడం వల్ల పొద్దున్న లేస్తే అది లక్ష్మీదేవి కూడా అలా ఉండడం వల్ల ఇష్టమవుతుంది. ఆ తర్వాత మనం నిద్రలేస్తానే స్నానం చేసి తర్వాత లేచి మనం చక్కగా కసు దోసుకుని ఇల్లంతా తుడుచుకొని, అలాగే మనం బయటికి వెళ్ళి బయటంతా కసు దోసుకుని ఇంట్లో మొత్తం బాగా క్లీన్గా ఆరిపోతుంది. తర్వాత బయటికి వెళ్ళి బయట కసు దోసుకుని బయటంతా బాగా నీట్గా అలికేసి ముగ్గు వేసుకొని, ఆ తర్వాత తులసి చెట్టు కాడ కూడా మొత్తం నీట్గా కడిగి పసుపు బొట్లు పెట్టి కుంకుమ బొట్లు పెట్టి ముగ్గు వేసుకొని చక్కగా ముగ్గులో కొంచెం పసుపు కుంకుమ పెట్టుకోవడం వల్ల అమ్మవారికి చాలా ఇష్టం. అమ్మవారికి చాలా మనం మంచిగా ఆహ్వానం పలుకుతున్నాం అనిపిస్తుంది. అప్పుడప్పుడు ముగ్గులో మనం పచ్చకర్పూరం వేయాల. లక్ష్మీదేవికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం. అందుకని అమ్మవారికి ముగ్గులో ముగ్గులో కూడా అమ్మవారు కొలువై ఉంటుంది కాబట్టి మనం కొంచెం పచ్చకర్పూరం వల్ల అమ్మవారికి చాలా ఇష్టం అంటున్నారు. అయితే ఆ తర్వాత మనం గడపని చక్కగా తుడుచుకొని పసుపు నీట్గా పూసుకొని బొట్లన్నీ పెట్టుకున్న తర్వాత మనం నెక్స్ట్ ఏదైనా నైవేద్యం చేయాలనుకుంటే ముందే అక్కడ పొయ్యి మీద పెట్టి బియ్యం బెల్లమన్నం అలా చేస్తానే పొయ్యి మీద అన్నం పెడితే ఉడుకుతూ ఉంటుంది. తర్వాత కొంచెం దగ్గరికైనా బెల్లమైనా వేసేస్తే అవుతుంది. అంతలోపల మనం ఖాళీగా ఉండకుండా నేనైతే ఇలా ఎలా క్లీన్ ఎప్పుడంటే క్లీన్ చేసేది ముందు శుక్రవారం ముందు రోజు కానీ, లేకంటే బెస్తరంగా బెస్త శుక్రవారం ముందు రోజు క్లీన్ చేస్తాను. మొత్తం అన్నీ చక్కగా తీసేస్తాను. చక్కగా తీసేసి నీట్గా తుడిచేసేస్తాను. అక్కడ మట్టి, దుమ్ము, ధూళి అలా ఏమీ లేకుండా చక్కగా క్లీన్ చేసి పెట్టేసేస్తాను. ఆ తర్వాత మనం చక్కగా తీర్చడం వల్ల అలాగే చక్కగా తడి బట్ట పెట్టేసేసి నీట్గా పటాలన్నిటికీ నీట్గా తుడిచి బొట్లు పెట్టేస్తే, ఎప్పుడు పిల్లల్ని తిట్టకూడదు, కొట్టకూడదు, అరచకూడదు. భర్తను కూడా అరచకుండా మనం మాట్లాడుతూ నెమ్మదిగా చెప్పాలా, ఓర్పు పట్టుకోవాలా. అమ్మ పాదాలు పట్టుకుంటే అవంతా అమ్మాయి నడిపిస్తుంది. అలాగే మొత్తం క్లీన్ చేసేసుకుంటే దేవుడి దీపాలు అయితే ఖచ్చితంగా రోజు క్లీన్ చేసుకోవాలా. మనం ఎట్లా అంటే నీట్గా విమ్ జెల్తో అయినా వేసి ప్రతిరోజు వాడింటి దీపాలు కానీ, లేకంటే ఒక సెట్ ముందే పెట్టుకుంటే మంచిది. అలా మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత మనం చక్కగా పటాలు వారానికి ఒకసారి మీ వీలుని బట్టి. తులసమ్మని ఏ పేరుతో మనం పిలిచకూడదు, నిద్రపోయిందని చెప్పాలి అంతే. ప్రతిరోజు బోకులు కడుక్కొని నేనైతే అలా పెట్టుకుంటాను. చక్కగా మొత్తం తుడిచేసుకొని ఒక ముగ్గు కూడా వేసుకుంటే మంచిది. నాకు పీట లేక నేను క్లాత్ వేసుకొని పరుచుకొని అమ్మవారిని ఆడ కూర్చోబెట్టుకొని అమ్మవారికి స్వామివారికి బొట్లు పెట్టుకుంటాను. అట్లా క్లాత్ ఒక సైడ్ అంటే మొత్తం వేస్తే ఏమవుతుందంటే దీపం ఆయిల్ ఏమైనా కొంచెం కింద పడినప్పుడు ఆయిల్ క్లాత్ అంతా అంటుకుంటుంది. మనం వారం దాకా చేంజ్ చేయం కాబట్టి ఇంకా ఆ క్లాత్ అనేది మళ్ళీ ఆయిల్ అంతా అవుతుందని చెప్పి నేను దీపాలు ఇట్లా పెట్టుకుంటున్నాను. క్లాత్ పైన దేవుడి పటాలు అలా పెట్టుకుంటున్నాను. దేవుడి పటాలు సరసర తీసేయకూడదు, తీసేసి నేల మీద పెట్టకూడదు. ఒక గుడ్డ వేసి ఆ గుడ్డ మీదన పెట్టాల. మనం చేసేది ప్రతిదీ భగవంతుడు పెట్టుకోవాలా. ప్రతి మాట అమ్మకి చెప్పుకుంటూ ఉండాలి, అమ్మతో మాట్లాడుకుంటూ ఉండాలి. మన పిల్లలు ఎవరైనా ఏ తిన్నా కానీ ఏమైనా సరే భగవంతుడితో మాట్లాడమని చెప్పాలా. దే మనం ఎక్కడికైనా బయటకు వెళ్తా అంటే దేవుడితో మాట్లాడి చెప్పి వెళ్ళడం చాలా మంచిది. ఈ కుంకుమలో నేను పెట్టే బొట్లలో దాంట్లో కొంచెం జవ్వాజు పొడి, కచ్చ కర్పూరం వేయడం వల్ల స్మెల్ బాగుంటుంది, కానీ అమ్మవారికి కూడా చాలా ఇష్టం. ఈ గంధం పేస్ట్ తెచ్చుకొని నేను కలుపుకొని పటాలకు బొట్లు అయితే పెట్టుకుంటాను చక్కగా.
అమ్మవారు ఏ ఇంట్లో అయితే సూర్యోదయం పూర్వమే లేచి నిద్రలేచి చక్కగా ముగ్గు వేసి, తులసి చెట్టు కాడ ముగ్గు వేసి, దీపం పెట్టి, ఇంట్లో దీపం పెట్టి ఉంటే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి రావడానికి ఇష్టపడుతుంది, అక్కడే ఉండాలని కోరుకుంటుంది. ఎక్కడ ఇంట్లో మొత్తం నీట్గా పెట్టుకోవడం వల్ల లక్ష్మీదేవికి చాలా ఇష్టంగా ఉంటుంది. ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ గుడ్డలు పాడేయకూడదు. ఇప్పిన గుడ్డలు కూడా మన ఇంట్లో పెట్టుకోకూడదు, బయట పెట్టుకోవాలి. డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు రెండవ నుంచి సోమవారం నుంచి మార్గశిరి మాసం ప్రారంభం అవుతుంది. కార్తీక నెల రోజులు శివకేశవులు ఆరాధనలో ముగి ముగు భక్తులు మార్గశిరి మొత్తం లక్ష్మీదేవి ప్రత్యేకమైన పూజలు. ముఖ్యంగా మార్గశిరి మాసంలో గురువు వల్ల విష్ణు విష్ణువైన భావిస్తూ ఈ నెల విష్ణువుడికి కూడా అంత ప్రీతికరమైనది. మార్గశిరి గురువ గురువారం పూజా విధానం. అంతకాదు, ఈ నెల మణిదీప వర్ణం పూజ కూడా చేసుకోవచ్చు. ధనానికి కూడా మహావిష్ణువు రోజులు. రెండు వేల ఇరవై నాలుగులో మార్గశిరి లక్ష్మీవారంలో ఎప్పుడు వచ్చు, ఏ రోజు అమ్మవారి ఏ నైవేద్యం సమర్పించాలి? డిసెంబర్ ఐదవ తేదీ మార్గశిరి మాసం మొదటి లక్ష్మీవారం అమ్మవారికి నైవేద్యంగా పులగన్నం. డిసెంబర్ పన్నెండు మార్గశిరి మాసం రెండవ లక్ష్మీవారం అమ్మవారికి అట్ల తిదియ నామం నైవేద్యం. డిసెంబర్ పంతొమ్మిది మార్గశిరి మాసం మూడు లక్ష్మీవారాలు అప్పులు పరిమి పరమానందం నైవేద్యంగా పెట్టచ్చు. డిసెంబర్ ఇరవై ఆరు మార్గశిరి మాసంలో నాలుగవ లక్ష్మీవారం పులిహోర గారెలు నైవేద్యంగా పెట్టవచ్చు. పూజ అనంతరం నైవేద్యం సమర్పించి మార్గశిరి లక్ష్మీవారం వ్రతం కథ చెప్తూ అక్షింతలు తలపై వేసుకోవాలి. మీకు కుదిరినంతే నాలుగు లక్ష్మీవారాలు పూజిస్తే ఆఖరి వారం ఐదుగో ఐదుగురు ముత్తైదులు ఆహ్వానించి భోజనం తాంబూలం సమర్పించి ఆశీర్వాదం తీసుకోవాలి. తాంబూలం సమర్పించి ఆశీర్వాదాలు తీసుకోవాలి. మామూలు అయితే ఈ ఎలా పూజ చేస్తే చివరి ఉద్వాసం చెప్తారంటే, కానీ మార్గశిరి మాసంలో లక్ష్మీవారం వ్రతం అమ్మవారికి ఉద్వాసం చెప్పని దశ అంటే వెళ్ళే వెళ్ళే రమ్మి రమ్మని అర్థం. శ్రీ మహాలక్ష్మి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవాలి అనుకుంటున్నారు, కానీ వెళ్ళి రమ్మని ఎవరు చెప్పరు కదా. అందుకే అమ్మవారిని ఉద్వాసం చెప్పరు. కొంద కొన్ని ప్రాంతాల్లో ఉద్వాసం చెప్తే సం సాంప్రదాయం కూడా కాదు. ఈ నియమాలు తప్పనిసరి. మార్గశిర మాసంలో నోము నోచుకునే స్త్రీ లక్ష్మీవారం అంత శుచిగా ఉండాలి. ఆ రోజు తలకు నూనె రాసుకోకుండా, జుట్టుకి చిక్కు తీసుకోవడం అలాంటివి చేయకూడదు. సూర్యోదయం సూర్యాస్తమయం నిద్రపోవద్దు. భక్తి శ్రద్ధలతో వ్రతం చేయాలి. గురు నాడు మహా శ్రీ లక్ష్మీ వ్రతం కథ. ఒకనాడు నారదుడు పరమేశ్వరుడు తీసు ఒకనాడు నారదుడు పరమేశ్వరుడు తిలకల స్వరిచే భూలోకం కథ గ్రామించి ఈ పూజ చేయడానికి లక్ష్మీదేవి చాలా ప్రీతికరమైంది అని పరలశ నారదుడు మహా ఈ పూజ చేసే ఇంత ముందు ఎవరు చేశారు, చేసిన ఎవరు చేసి వారి ఫలితం కలిగిందో తెలియజేస్తూ అనంగా పరమేశ్వరుడు కథ చెప్పడం మొదలుపెట్టాడు. ఒకనాడు ఒక లక్ష్మీదేవి విష్ణు పాదాలు స్వేస్తే మహాలక్ష్మీదేవి స్వామితో, స్వామి, ఈరోజు మార్గశ్రీ లక్ష్మీవారం పూజలు నా వ్రతం చేసి రోజు మీ అనుమతిస్తే నేను భూలోకానికి వెళ్ళి వ్రత నా వ్రతం చేసి వారి అనుగ్రహ అనుగ్రహాలతో అన్ని పలికి విష్ణు విష్ణుమూర్తి సరైన అని బ్రహ్మశ్రీ రూపంలో విష్ణుమూర్తి ఒక ఇంటిలో ప్రవేశించాడు. ఆ గ్రామంలో సంచరిస్తే మహాలక్ష్మీదేవి ఇంటిలో ముందు వచ్చి అవ్వా, ఈరోజు మార్గశ్రీ గురువు లక్ష్మీ పూజ, ఇలా గోమంతం అలికి ముగ్గు పెట్టి అన్న అనింది. అప్పుడు ఆ ముసలి స్త్రీ, అమ్మ, ఆ వ్రతం ఏమిటి, ఎలా చేయాలి, నువ్వు చెప్తే నేను కూడా చేస్తాను అని అడుగుతూ మహాలక్ష్మీదేవి ముందు ఈ విధంగా పలికింది. మహా మార్గశ్రీ గురువారం ఉదయమే నిద్రలేచి ఇల్లు గోమాతతో అలికి ముగ్గు పెట్టాలి. లక్ష్మీదేవి పాదముద్రలు ముగ్గులో వేయాలి. కథ పాదాలు తెచ్చి కడిగి పెట్టుకోవడం. దాని విధానం ముగ్గులతో బొమ్మలతో అందంగా తయారు చేసి శుచిగా స్నానం చేసి ఒక పీఠం తీసుకొని దాన్ని కడిగి దాని మీద కొత్త ద ద్రస్యం పరిచి దాని మీద కోలపతన ఉంచి పసుపు నీటిలో కడిగి పోకచుక్క వక్కను ఉంచాలి. తెల్ల దా తెల్ల వస్త్రంతో ఈ మాసంలో క కొలవల మనసులో కోరుకుంటే చెప్పని కొందగా తెల్లదన ఎర్ర రంగు వస్తువు దాని మీద ఉంచి ఎర్ర పువ్వులతో పూజించి శ్రీ మహాలక్ష్మి తలచుకొని దీపారాధన చేసే మొదటి పాలు నైవేద్యంగా పెట్టాలి. త్వర తర్వాత నూనె వాడకుండా నేతిలో చేసిన పిండి వంటలు మాత్రమే నైవేద్యంగా పెట్టాలి. ఇది ఒక విధం. లక్ష్మీదేవి ఆ అవ్వకు రెండు విధాలుగా చెప్పడంతో మొదలుపెట్టింది. రెండు విధాలు చాలా సులువైనది. మార్గశ్రీ శుక్ల దశమి తిథి గురువారంలో వచ్చే రోజులు నిష్టమ వ్రతం ఈ చేస్తే తప్పనిసరిగా వస్తుంది. ఈ వ్రతం నైవేద్యం పంచ మాత్రమే లక్ష్మీ కటకం లభిస్తుంది. మనసులో నిర్భయంగా ఉంచుకుని పది మందిని పిలిచి ఈ వ్రతం చేస్తే పసుపు కొమ్ములు పసుపు కుంకుమ పంచి పెడితే ఆ ఇంటికి లక్ష్మీదేవి తాండవిస్తుంది. బయటను ఎక్కడ పడితే అక్కడ. ఇది అండి మీతో మాట్లాడుతూ నాకు తెలిసినంతలో కొంచెమైనా మీకు చెప్పుకుంటూ ఇంకటాంచి నాకేది తెలిస్తే అది మీకు చెప్పుకుంటాను. ఇలా మీకు చెప్పుకుంటూ నా విధా పూజా విధానం కూడా మీకు చూపిస్తున్నాను. అమ్మవారికి నేను వడపప్పు, బెల్లం, మంచినీళ్ళు నైవేద్యంగా పెట్టుకుంటాను. ప్రతిరోజు పానకం కూడా పెట్టుకుంటే చాలా మంచిది. ఎందుకంటే మనం లలిత సహస్రం చదువుతాం కాబట్టి మన బాడీలో వేడి ఎక్కువ అవడం వల్ల ఆ పానకం తాగితే చాలా మంచిది మనకి. దేవుడు పెట్టిన ప్రసాదం ఎప్పుడు పడేయద్దండి. అది మనం దేవుడు పూజ అయిపోతేనే కొద్దిసేపటికి మనమే స్వీకరించాలి. మనం ఎప్పుడైనా సరే దీపం పెట్టుకున్నప్పుడు ఏకహారతితోనే పెట్టుకోవాలి, అప్పుడు మంచిది. ఎందుకంటే మనం దీపం పెట్టి దాంతోనే కర్పూరం కడ్డీలు వెలగడం వల్ల దేవుడిని మనం మంచిది కాదు, దేవుడికి మనకి మంచిది కాదు అసలు. ఎందుకంటే మనం ఏకహారతితో వెలగడం వల్ల చాలా మంచిది ఉంటుంది. ఇదే కాదు, ఏదైనా సరే మనం దేవుడు పెట్టింది ఖచ్చితంగా మనం పాడేయకుండా స్వీకరించాలి. అది మంచినీళ్ళైనా పర్లేదు, మనం చక్కగా తాగేసేయాలి. ఏమైనా అన్నం అలా పెట్టినప్పుడు పిల్లలకి అందరికీ మనం ఇంట్లో ఉన్న వాళ్ళు ప్రసాదంగా స్వీకరించాలి. నేను కుదిరితే ఒకసారి మీకు నేను ఎట్లా అక్షయ పాత్ర పెట్టుకోవాలి, నేను ఎలా లక్ష్మీదేవి కొంచెం పెట్టుకున్నానో అవన్నీ చూపిస్తాను. అలాగే మా ఇంట్లో ఉన్న కొన్ని మంగళకరమైన వస్తువులు కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. అందరూ ఆ భగవంతుడి ద్వారా వల్ల చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను చెప్పిన వాటిని పాటించి చక్కగా చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. ప్రతిరోజు ఖచ్చితంగా ఇంటి ముందు ఎన్ని ఇబ్బందులున్నా కొంచెం మనం సమయం కేటాయించి దీపం పెట్టుకుంటే ఇంటికి మనకి అందరికీ మంచిది. నా వీడియో నచ్చితే మీరు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను చెప్పేటి మీకు నచ్చింది పక్కన వాళ్ళకి కూడా మనం షేర్ చేయడం వల్ల వాళ్ళు తెలుసుకుంటారు, వాళ్ళ నుంచి ఇంకొక పది మంది తెలుసుకుంటారు కాబట్టి.
మీ వల్ల ఇంకొక పది మంది చూస్తారు. చాలామంది అంటారు, ఇంట్లో ఈ మూడు మూడు గంటలకి బ్రహ్మముహూర్తంలో నిద్ర లేవడం చాలా సహజం దే కదా, అందుకని సహజం కాదు, మీరు ఎలా లేస్తారు అని. మనం అమ్మ పాదాలు పట్టుకుంటే అంతా అమ్మే నడిపిస్తుంది. అమ్మ మీద భారం కాకుండా, బరువుగా కాకుండా భావించి మనం ఇష్టంతో చేసుకోవడం వల్ల అన్నీ అమ్మే కల్పిస్తుంది మనకి. మంచి మనసుతో స్టార్ట్ చేస్తే అంతా భగవంతుడి దయ వల్ల చల్లగా ఉంటాం మనం.